Tik tok అమెరికా వశమైందా? చైనాతో ముసాయిదా ఒప్పందం కుదిరినట్టేనా? అమెరికా, చైనా అధికారుల మధ్య స్పెయిన్లో జరిగిన భేటీ బాగా జరిగిందని యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ సందర్భంగా తమ దేశంలోని యువత ఎక్కువగా కాపాడాలని కోరుకునే సంస్థ విషయంలో చైనాతో ఓ ఒప్పందం కుదిరిందని ఎక్స్లో వెల్లడించారు. ఇదిలా ఉండగా టిక్ టాక్ యాజమాన్య హక్కులపై అమెరికా, చైనాల మధ్య ముసాయిదా ఒప్పందం కుదిరిందని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బీసెంట్ సోమవారం ప్రకటించారు. స్పెయిన్లో ఇరు దేశాల మధ్య జరిగిన వాణిజ్య చర్చల అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ తుది ఒప్పందం ఖరారుకు తమ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో శుక్రవారం సంభాషించినట్లు తెలిపారు. అయితే టిక్ టాక్ యాజమాన్య హక్కులు అమెరికాకు దక్కాలన్నదే ఒప్పందం అంతిమ లక్ష్యమని స్పష్టం చేశారు. టిక్ టాక్కు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ప్రాథమిక స్థాయిలో ఒప్పందంపై రెండు వైపులా ఏకాభిప్రాయం కుదిరిందని చైనా అంతర్జాతీయ వాణిజ్య ప్రతినిధి లీ చెంగాంగ్ ధృవీకరించారు.